నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. భీమవరం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి మహానివేదన. భీమవరం ఎలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షిక మహోత్సవాలు ముగింపు సందర్భంగా శుక్రవారం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పులపర్తి అంజిబాబు ప్రారంభించారు. శుక్రవారం ఉదయం 7:35 ఆలయ ప్రధానార్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఎమ్మెల్యే అంజిబాబు దంపతులు నిర్వహించి అమ్మవారికి మహానివేదన సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
రెండో నెంబర్ కౌంటర్లో పులిహోర, మూడో నెంబర్ కౌంటర్ 100 రూపాయలు, 300 ఇవ్వండి, 300.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.